JEE aspirants and parents, welcome back to my channel. మరి JEE Main 2025 ప్రిపరేషన్కి సంబంధించి last 10 days preparation strategy ఎలా ఉందో మరి వీడియోలో చూద్దాం. మరి ముఖ్యంగా ఎందుకంటే వీడియో ఆల్రెడీ చెప్పాను, కానీ మరి ఒక కొన్ని మిస్ అయినవి ఉంటాయి. ఒకసారి చెప్తే మరి ఒకసారి రిమైండ్ చేస్తే మీకు 10 డేసే. మరి ఈరోజు 23, ఇవాళ 23 అంటే మీకు ఇంకా 10 రోజులే లేదు, 9 డేస్ ప్రిపరేషన్ ప్లాన్ అనుకోవాలి మనం. ఇంకా 9 days only, we have only 9 days ఉండే. ఈ 9 డేస్లో సమ్ టిప్స్ ఏమన్నా మనకి హెల్ప్ఫుల్గా ఉంటుంది. సపోజు ఈ టిప్స్ చెప్పడం వల్ల ఒక 10 మార్కులు పెరుగుతాయేమోగా, అది నా ఉద్దేశం, అంతకుమించి మరి ఒక ఉద్దేశం లేదు. ఎవరైతే స్ట్రెస్ అయితే తీసుకోవద్దు, ఎవరైతే స్ట్రెస్ తీసుకోవద్దు ఈ టైంలో మీకు ఆల్రెడీ ఉంది ఓల్డ్ స్టడీ మెటీరియల్ని ఫాలో అవ్వండి, స్ట్రెస్ ఎక్కువగా తీసుకోవద్దు ఎక్కువ. ఎందుకంటే మరి ఇప్పుడు తీసుకుని పెద్ద సాధించేది ఏమీ లేదు. ఆల్రెడీ ఈ ప్రిపరేషన్ ప్లాన్ అనేది 10 డేస్ ప్రిపరేషన్ ప్లాన్ అనేది ఎవరికంటే ఆల్రెడీ 3 to 4 months నుంచి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకే ఈ 10 డేస్ ప్రిపరేషన్ ప్లాన్. ఇప్పుడు వచ్చేసి నేను కొంతమంది కొత్తగా వచ్చి 10 డేస్ ప్రిపరేషన్ ప్లాన్ తీసుకుంటే సార్ నాకు 99 వస్తుందంటే రాదు, ఎట్టి పరిస్థితుల్లో రాదు. ఎందుకంటే ఆల్రెడీ మనం ఇదంతా రివిజన్ టైము, సిలబస్ను కూడా ఏమి చూసేది ఏమి లేదు. ఈ ప్రిపరేషన్లో భాగంగా మరి ముఖ్యంగా సెట్ your goals set చేసుకోండి. Plan your day with specific target for physics, chemistry కానీ మ్యాథమెటిక్స్ కానీ. Allocate time for each subject based on strengths and weakness. అంటే మనం ఏ సబ్జెక్ట్లో కొద్దిగా వీక్నెస్ టాపిక్స్ ఉంటాయి కదా, కొద్దిగా సపోజ్ మ్యాథమెటిక్స్లో కొన్ని కష్టమైన టాపిక్స్ ఉంటాయి, ట్రిగ్నోమెట్రీ కానీ స్ట్రైట్ లైన్స్, పారాబోలాస్ అవి ఇవి ఉంటాయి. మరి అదేవిధంగా ఫిజిక్స్లో కానీ కొద్దిగా కష్టమైన టాపిక్స్ ఉంటాయి. మరి ఆసిలేషన్స్ కానీ థర్మోడైనమిక్స్ కొన్ని టాపిక్స్ ఉంటాయి. మరి అదేవిధంగా కెమిస్ట్రీలో కొన్ని, మరి మీరు ఆర్టి దానిలో కొద్దిగా పెట్టండి అంతే. మరి రానప్పుడు దాన్ని వదిలేయండి, ఇంకా రానప్పుడు దాన్ని పట్టుకుని మనం టైం వేస్ట్. మీకు అర్థం అవ్వట్లేదు అనుకో ఒకసారి ఒక చాప్టర్, దాన్ని వదిలేయండి అంతే. ఇంక దానికి మీకు బాగా వస్తున్న చాప్టర్ని మళ్ళీ రివిజన్ చేసుకోండి. Giving more time to challenging subjects, topics while maintaining consistent practice in stronger areas. మీరు ఎవరైతే ఈ స్ట్రాంగ్గా కొద్దిగా బాగా వచ్చే సబ్జెక్టులు కానీ చాప్టర్స్ కానీ ఉన్నాయో దానిలోని బాగా కన్సిస్టెంట్ అనేది మెయింటైన్ చేయండి. ప్రతి ఒక్కరు ఆ స్ట్రెంత్ అనేది మెయింటైన్ చేయండి. కొత్తగా మరి ఆల్రెడీ రాని సబ్జెక్టులను టాపిక్స్ జోలికి వెళ్ళమాకండి, ఎందుకంటే అది ఎడిదిరిగి చదివినా రాదు కాబట్టి దాన్ని పట్టుకుని వేలకాడితే మీకు మార్క్స్ రావటం, వచ్చిన టాపిక్స్ని మళ్ళీ మళ్ళీ ప్రాక్టీస్ చేయండి. మరి divide your day into subject specific study slots and ensure your subject gets adequate attention. మీ యొక్క రోజుని ఒక స్లాట్లుగా టైంగా మరి ఈ గంటలో ఇది చేయాలి, ఈ గంటలో ఇది చేయాలి, మార్నింగ్ ఇది చేయాలి, మరి తిన్న తర్వాత ఇది చేయాలి, నైట్ పడుకునేటప్పుడు ఇది చేయాలని ఒక ప్రిపరేషన్ ప్లాన్ అయితే చూసుకోండి. మరి ఓవరాల్గా చూసుకోవాలి. మరి అదేవిధంగా ఇది గోల్స్.
తర్వాత ప్రయారిటైజ్ హై వెయిటేజ్ టాపిక్స్. ప్రతి చాప్టర్లో ఫిజిక్స్లో కానీ కెమిస్ట్రీలో కానీ మ్యాథమెటిక్స్లో హై వెయిటేజీ ఆల్రెడీ మన వీడియోలో చెప్పడం జరిగింది. మీరు ఆల్రెడీ రికార్డ్ చేసుకుని ఉంటారు మీ యొక్క నోట్బుక్లో, ఇది హై వెయిటేజీ అది హై వెయిటేజ్ అని పెట్టుకుంటారు. హై వెయిటేజ్ టాపిక్స్ని మీరు ఒకసారి రివిజన్ చేసుకోండి. దాన్ని prioritize, identify topics that frequently appear in the exam, carry more marks. అంటే ఒక చాప్టర్లో 2 మార్కులు కంపల్సరీ, 2 క్వశ్చన్స్ కంపల్సరీగా వస్తాయి. 2-3 క్వశ్చన్స్ కంపల్సరీ అంటే 2-3 క్వశ్చన్స్ అంటే 3 క్వశ్చన్స్ అంటే 4 3 12, 3 12 మార్కులు వస్తాయి ఒక్కొక్క చాప్టర్లో. ఒక్కొక్క చాప్టర్లో 8 మార్కులు వస్తాయి. అదేవిధంగా ఫోకస్ ఆన్ క్యాలిక్యులస్, మ్యాథమెటిక్స్ చూసినట్టయితే algebra, mechanics, organic chemistry. Spend more time mastering these to maximize your score potential. ఎందుకంటే మనం ఈ వీడియో చేస్తున్న ఉద్దేశం ఏంటంటే కనీసం ఒక్క మార్కు పెరిగినా కానీ మీకు మంచి ఒక ర్యాంక్, ఒక్కొక్క మార్కుకి మనకి కేటగిరీ ర్యాంక్ కానీ కామన్ ర్యాంక్ లిస్ట్ కానీ వేలల్లో థౌజండ్స్లో ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. అలా వస్తుందని మన ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి కానీ తెలంగాణ స్టూడెంట్స్కి కానీ మరి అలా 10 సార్లు చెప్తే, నేను ఎందుకు చెప్తానంటే 10 సార్లు చెప్తే స్టూడెంట్ అనేవాడికి ఒక్కసారికైనా మైండ్కి ఎక్కిద్దని మనం వీడియో చేస్తూ ఉంటాం కంటిన్యూస్గా. ఎవరైతే మరి ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. 10 సార్లు చెప్తే కనీసం ఒక్కసారి 2 సార్లు అయినా వాళ్ళకి మైండ్లోకి ఎక్కిద్ది అనమాట, అది గుర్తుపెట్టుకోండి. పేరెంట్స్ మీకు కూడా చెప్తున్నాను. మరి అదేవిధంగా take mock test and analyze. ఒక మాక్ టెస్ట్ తీసుకోండి. Already computer based CBT mock టెస్టులు చేయండి. సిబిటి మాక్ టెస్ట్లో మనకు ఆల్రెడీ మరి దీనిలో మరి ఎన్టీఏ సైట్లో ఉండి మన వీడియో కూడా చేసాం. ఆ సిబిటి మాక్ టెస్ట్లు ఏ విధంగా ఉన్నాయో చూసుకోండి ఒకసారి. మీరు అదే విధంగా సేమ్ మీరు ఎగ్జామినేషన్కి వెళ్ళినప్పుడు అదే విధంగా రిప్లికేట్ అవుతుంది, అదే విధంగా రిపీట్ అవుతుంది. మీరు అక్కడ కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు. Attempt at least 6 full length test in real exam environment, అది గుర్తుపెట్టుకోండి. సిబిటి అంటే రియల్ ఎన్విరాన్మెంట్, అక్కడ ఏ విధమైన ఎగ్జామినేషన్ జరిగిద్దో మీరు ఆల్రెడీ వేరే మరి థర్డ్ పార్టీ వెబ్సైట్లోకి ఏమి వెళ్ళొద్దు, డైరెక్ట్గా ఎన్టీఏ సైట్లోకి వెళితే అక్కడ డైరెక్ట్గా మరి కౌంట్ డౌన్ టైమర్ స్టార్ట్ అవటము, అన్ని మార్క్స్ ఉండటము, 375 క్వశ్చన్స్ ఉండటము, మరి 3 అవర్స్ ఉండటము, అన్ని కౌంట్ డౌన్ సేమ్ ఎగ్జామినేషన్ లాగా ఉంటుంది. ఆ ఎన్విరాన్మెంట్ చూసుకుంటే ఒకసారి. Set aside 3 hours for each test to simulate exam, అది 3 అవర్స్ ఉంటుంది, అది ఆల్రెడీ చెప్పాను కదా. ప్రతి మాక్ టెస్ట్ 3 అవర్స్ ఉంటుంది. రోజు కనీసము సపోజ్ మనకి ఒక ఇప్పుడు 8-9 డేస్ ఉన్నాయి కదా, ఈ 9 డేస్లో ఒక 3 మాక్ టెస్టులన్నా రాయండి. కనీసం రోజు మాక్ టెస్ట్ రాయటం అంటే కుదరదు కాబట్టి రోజు 3 గంటలు ఒకే మాక్ టెస్ట్లో పెట్టలేము. కనీసం 3 4 ఈ 9 డేస్లో ఈ 9 డేస్లో కనీసం 4 మాక్ టెస్ట్లన్నా ప్రిపేర్ చేసుకోండి. After each test spend time analyzing your performance. అసలు ఎన్ని మార్క్స్ వచ్చినాయి, ఎక్కడ మిస్టేక్ చేశాను, identify mistakes and conceptual gaps and time consuming questions. Use these insight to revise weak areas and refine your. మీరు ఎక్కడైతే బలహీనంగా మరి ఎక్కడైతే కొంచెం కష్టంగా అనిపిస్తుందో టాపిక్స్ వాటిల్లో కొద్దిగా రిఫైన్ చేసుకోండి, మరి రివైజ్ చేసుకోండి. ఇది revise time. Instead of starting new topics focus on revising chapters. నేను చెప్పాను కదా, కొత్త టాపిక్స్ జోలికి వెళ్ళకూడదు, ఓన్లీ రివైజ్ చేసుకోండి. Revision, revision, revision. Revision చేయడం వల్ల ఏంటంటే మీ యొక్క స్పీడ్ అనేది పెరుగుతుందన్నమాట. మనం అక్కడ ఒక క్వశ్చను మరి 75 క్వశ్చన్లు ఉంటే 180 మినిట్స్ ఉంటే ఒక క్వశ్చన్కి 3.4 మినిట్స్ ఉండటం జరిగింది. అందుకని ప్రతి క్వశ్చన్ని ఒక 30 సెకండ్స్ చూసి డెసిషన్ తీసుకోండి, ఈ క్వశ్చన్ చెయ్యాలా వద్దా. 30 సెకండ్స్ తర్వాత మీకు చేస్తారంటే చేసేయండి, లేకపోతే మరి నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోండి, మరి అక్కడ టైం వేస్ట్ అవుతుంది. కొంతమంది చేస్తారు, కొంతమంది జమ్ములు ఉంటారు, మనకి తెలిసిందే కదా. మన క్లాస్లో కూడా ఒక 60 మంది స్టూడెంట్స్ ఉంటే ఒక నలుగురు ఐదుగురు మంచి కత్తి లాంటి పిల్లలు ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇబ్బంది ఏం లేదు, వాళ్ళు ఎక్కడుండా కింగ్లే, JEE Main కాదు JEE అడ్వాన్స్డ్ కొట్టేస్తారు. కాదు మిగతా వాళ్ళు, ఇది మనం చెప్పేది ఏంటంటే మీడియం లెవెల్ ఉన్న పిల్లలకి మాత్రం చెప్తున్నాం అనమాట. మీడియం లెవెల్ పిల్లలు ఉండడానికి వాళ్ళకి కొంచెం మరి గైడెన్స్ ఇవ్వటం జరుగుతుంది. మీడియంలో మరి అటు తక్కువ కాదు ఇటు ఎక్కువ కాదు, అలా ఉంటారు కొంతమంది స్టూడెంట్స్. మరి use the Pomodoro technique, study in focused 25 minute session followed by 5 minute break. ఈ ప్రోమో టెక్నిక్లో ఏంటంటే 25 మినిట్స్ సెషన్స్ని తీసుకుని 5 మినిట్స్ బ్రేక్ తీసుకుని after 4 cycle take longer 15 minutes break. This method boost concentration and prevents burnout. అంటే మీకు ఇక ఇసుగు రాకుండా ఉంటుంది. ఎందుకంటే అప్పుడప్పుడు ఇప్పుడు 25 మినిట్స్కి చదవండి, 5 అంటే 30 మినిట్స్ టోటల్ 30 మినిట్స్, 25 మినిట్స్ చదవండి, 5 మినిట్స్ బ్రేక్ తీసుకోండి, 20 అట్లా 4 సైకిల్స్ అయిన తర్వాత ఏంటంటే 15 మినిట్స్ బ్రేక్ తీసుకోండి. This method boost your concentration, అంటే ఇసుగు రాకుండా ఉంటుంది. ఇసుగు రాకుండా ఉండాలి. మరీ ముఖ్యంగా ఏంటంటే అప్పుడప్పుడు బ్రేక్ తీసుకోవటం వల్ల ఏంటంటే మనకి ఇసుగు రాకుండా కొంచెం వాకింగ్ చేయటం, ఇంట్లో కొంచెం వాళ్ళతో వీళ్ళతో కొద్దిగా ఒక 5 మినిట్స్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా మాట్లాడితే కొద్దిగా రిలాక్సేషన్ వచ్చింది, అది గుర్తుపెట్టుకోండి. 5 మినిట్స్ ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడటం, అట్లా జోకులు వేసుకోవటం, కామెడీగా ఉండటం, కొంచెం మీకు కూడా రిలాక్సేషన్ వచ్చింది. మళ్ళీ మీ స్టడీలోకి మీరు వెళ్తే మళ్ళీ బ్రెయిన్ మళ్ళీ షార్ప్గా పనిచేస్తుంది. ఎందుకంటే మన మోటార్స్ కూడా మరి మెకానికల్ మోటార్స్ కానీ ఎలక్ట్రికల్ మోటార్స్ కూడా కంటిన్యూస్గా హీట్ అవుతాయి, అది గుర్తుపెట్టుకోండి. అప్పుడప్పుడు వాటిని మరి ఆపినప్పుడు ఏమైందంటే అవి హీట్ అనేది మరి హీట్ తగ్గిపోయి కూల్ అవుతాయి, మళ్ళీ బాగా పనిచేస్తూ ఉంటాయి. అందుకని కంటిన్యూస్గా చదవద్దు, అప్పుడప్పుడు బ్రేక్ తీసుకోండి. మరి అదేవిధంగా చూసినట్టయితే relax and engage in extra curricular activities చూసాం కదా. రిలాక్స్ అవి మరి ఎంగేజ్ చేయాలి ఎక్స్ట్రా కరికులర్. మీరు గేమ్స్లో కానీ కొంచెం songs listening to sustain focus, energy. Takes regular breaks between study sessions, incorporate at least 45 minutes of physical activity daily. కొంచెం మార్నింగ్ లేవగానే ఫిజికల్ యాక్టివిటీస్ చేసుకోండి. సపోజ్ మీ అపార్ట్మెంట్ ఉండదు, అపార్ట్మెంట్ చుట్టూ 4 రౌండ్లు పరిగెత్తండి, ఇబ్బంది ఏం లేదు. పరిగెత్తండి, నడవండి కొంచెం. మరి ఇంట్లో వాకింగ్ చేయండి, ఏమన్నా థ్రెడ్మిల్ లాంటిది ఉంటే ఇంట్లో కొంచెం పరిగెత్తండి, ఇబ్బంది ఏం లేదు. మరి whether it is playing sports, మరి జాగింగ్, యోగా, నేను చెప్పినట్టుగా physical activity rejuvenates your mind and body. Light music, study sessions and breaks can help you relax, stay motivated. Avoid prolonged unstructured study hours that can lead the exhaustion. మరి exam day strategy, during the exam day attempt easy moderate questions first. మరి ఎగ్జామినేషన్కి వెళ్ళినప్పుడు మనం ఏం చేయాలి? ఫస్ట్ ఈజీగా మోడరేట్గా ఉన్నాయి ఫస్ట్ చేయండి. Leave time consuming ones later for optimizing accuracy and score. కష్టమైన సబ్జెక్టులు ఆల్రెడీ మనం ఎన్నో మరి ఇంతకుముందు కొన్ని చాలాసార్లు చెప్పుండా. మీకు 40 క్వశ్చన్స్ యాక్యురేట్గా వచ్చినాయి అనుకో, 40 ఇంటూ 4 160 మార్కులు మీకు ఎన్ఐటి వచ్చేస్తుంది. మీరు మీ వదిలేసి రండి ఎగ్జామినేషను, మీరు ఇంకేం అటెంప్ట్ చేయొద్దు. 50 క్వశ్చన్స్ వస్తాయి, 75 క్వశ్చన్లు, 50 ఇంటూ 4 200 మార్కులు మీరు ఎన్ఐటీలో వస్తుంది. తర్వాత JEE అడ్వాన్స్ క్వాలిఫై అవుతారు, ఇబ్బంది ఏం లేదు. ఈ స్ట్రాటజీస్ అవలంబించండి, అది గుర్తుపెట్టుకోండి. నెగిటివ్ మార్క్ని అవాయిడ్ చేయండి. ఫస్ట్ ఈజీ మోడరేట్ ఉన్న వాటిని చేయండి. కన్జ్యూమింగ్ వాటిని లేట్ ఆప్టిమైజ్ your accuracy. Consume మరి టైం తీసుకునే వాటి జోలికి వెళ్ళమాకండి. మరి అదేవిధంగా చూసినట్టయితే JEE Main 2025 section wise tips according to the coaching experts ఏం చెప్తారంటే how to allocate time in each section while writing the examination. అంటే సెక్షన్ సెక్షన్కి మరి మీరు ఎగ్జామినేషన్ రాసేటప్పుడు ఫిజిక్స్ కానీ కెమిస్ట్రీ కానీ మ్యాథమెటిక్స్ కానీ టైం ఎట్లా ఎట్లా అలొకేట్ చేయమని మరి ఇక్కడ చెప్తున్నారు. సపోజ్ కెమిస్ట్రీకి చూసుకుంటే 40 మినిట్స్ తీసుకోండి. కెమిస్ట్రీకి ఓన్లీ 40 మినిట్స్ తీసుకోండి for 25 questions. Fastest subject attempt if NCERT is attempt. 40 minutes కంటే ఎక్కువ తీసుకోవద్దు కెమిస్ట్రీకి. అప్పుడేంది 40. తర్వాత ఫిజిక్స్కి 60 మినిట్స్ తీసుకోండి. 60 ఇంటూ 100 మినిట్స్ అయింది. ఫర్ 20 to 22, మరి 40 minutes for 25 questions and 60 time allocation, 60 minutes for 22 questions including both theory based and numerical. JEE మ్యాథమెటిక్స్కి అయితే 18 నుంచి 20 మ్యాథమెటిక్స్ ఎక్కువ తినేస్తుంది, టైం అంతా తిని పడేస్తుంది అక్కడికి. 80 నిమిషాలు తీసుకోండి, 80 నిమిషాలు తీసుకుని 20 క్వశ్చన్స్, 18 క్వశ్చన్, 180 క్వశ్చన్లు మాత్రం చేయగలరు. ఇది ఈ విధంగా టైము. కెమిస్ట్రీకి 40 మినిట్స్, కెమిస్ట్రీకి 40 మినిట్స్, ఫిజిక్స్కి 60 మినిట్స్, మ్యాథమెటిక్స్కి 180 మినిట్స్ తీసుకుంటే మీకు టైము సేవ్ అవుతుంది. మ్యాథమెటిక్స్కి లాస్ట్లో మ్యాథమెటిక్స్ని లాస్ట్కి అప్లై చేయండి. సపోజు ముందు ఫిజిక్స్ చేయండి, రెండోది కెమిస్ట్రీ చేయండి, మూడోది మ్యాథమెటిక్స్ చేయండి, లేదా మీ ఇష్టం. కొంతమంది కెమిస్ట్రీ ఫేవరెట్ అనుకో, ముందు కెమిస్ట్రీ చేయండి, రెండోది ఫిజిక్స్ చేయండి, మూడోది మ్యాథమెటిక్స్. మ్యాథమెటిక్స్ మాత్రం ఆటోమేటిక్గా లాస్టే చేయండి, మ్యాథమెటిక్స్ లాస్టే చేయండి. ఇది స్టూడెంట్స్ మరి ఈ విధమైన మరి టిప్స్, కొన్ని ప్రిపరేషన్ స్ట్రాటజీతో మనం యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఒక స్ట్రాటజీగా వెళ్ళాలి. యుద్ధానికి వెళ్ళేటప్పుడు స్ట్రాటజీ లేదంటే అక్కడ యుద్ధంలో ఓడిపోవడము, మరణం సంభవించడం తథ్యంగా ఉంటుంది. అందుకని ఒక స్ట్రాటజీ అంటే శత్రువుని ఢీ కొట్టాలంటే ఏ సైడ్ నుంచి ఢీ కొడితే అతను పడిపోతాడు, ముందు నుంచి ఢీ కొట్టాలా, ఫ్రంట్ నుంచి ఢీ కొట్టాలా అనేది ఒక ప్లాన్ ప్రకారం వెళ్ళండి. అంటే ఎదురు రొమ్మురుచుకుని మనం ఎదురుగా వెళ్ళకూడదు. ఎదురుగా వెళితే ఏమైద్ది, వాళ్ళు చేయాల్సింది వాళ్ళు చేస్తారు. అదేవిధంగా ఈ JEE Main అనే యుద్ధాన్ని మనం ఈ యొక్క స్టడీ మరి యుద్ధాన్ని ఫేస్ చేయాలంటే ఏంటంటే ఒక స్ట్రాటజీ ప్రకారము ఫేస్ చేయాలి. మరి ఒకసారి కెమిస్ట్రీకి 40 నిమిషాలు, ఫిజిక్స్ 60 నిమిషాలు, మరి మ్యాథమెటిక్స్ 80 నిమిషాలు, 180 నిమిషాలు మీ యొక్క ప్లాన్ టైం అలొకేషను ఏ విధంగా చేసుకోవాలి, మరి ఈ విధమైన టిప్స్ ఇవ్వటం జరుగుతుంది. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe. All the best. Thank you. Bye.